హాయ్, హలో, నమస్తే. నేను మీ Renugonekullakulla. అయితే మేకలంటే ఎంత ఈజీ అక్క, కాయడం మస్తు ఈజీ ఉంటాయి కదా అని అంటారు. చూసిరు కదా మన అల్లోటకాయ గాడు, మా శివుడు గాడు ఎంత చికా చేస్తుర్రో. ఆ గాబులో దుంకుతుర్రు, మళ్ళీ బయటికి వస్తుర్రు, మళ్ళీ ఆగమాగం చేస్తుర్రు. అయితే నిన్న నేనైతే ఒక క్లారిటీ కోసం అని చెప్పేసి ఒక వీడియో అయితే చేసిన. నేను ఏ ఇంటర్వ్యూలో చెప్పని మాటలు, ఎక్కడ చెప్పని మాటలు అయితే ఈ వీడియోలో అయితే చెప్పిన. ఆ వీడియో నేను రిలీజ్ చేసిన ఆల్రెడీ. అయితే నేను ఏమనుకొని హోటల్ మేనేజ్మెంట్ చేసిన తర్వాత ఇట్లా ఎందుకు రావాల్సి వచ్చింది అనేది అయితే క్లారిటీ ఇచ్చిన. దాని కింద అయితే జల్దీ జల్దీ అన్న ఆస్తులన్నీ కరిగిపోయినట్టు వచ్చి కామెంట్ పెట్టిండు. నువ్వు దోశ బండి పెట్టుకో, దోశ బండి పెట్టుకొని 70% అందరికీ పెట్టు, 50% నువ్వు, 50% అందరికీ పెట్టు, 70% సేవ్ చేసుకో అని చెప్పేసి పెట్టిండు. అన్న నీలాంటి ఫ్రీ అడ్వైజులు ఇన్నీకి నేను ఇక్కడికి రాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో మీ అందరికి ఒక ముచ్చట చెప్పాలనుకుంటున్నా. ఎంతమంది బంగారు పెయి మీద ఉన్న గోల్డ్ తీసుకుపోయి బ్యాంకులలో పెట్టి దీనికి రావాలనుకుంటారు. ఆడపిల్లలు అంటేనే బంగారం, బంగారం పెట్టుకోవాలి, పక్కన ఇంట్లో దొబ్బకొచ్చైనా పెట్టుకోవాలనే ఒక కోరిక అయితే ఉంటుంది. అట్లాంటిది నా బంగారం తీసుకుపోయి నేను 1,00,000 రూపాయలకు పెట్టుకొని మళ్ళీ 3-4 లక్షలు అప్పులు చేసుకొని ఎక్విప్మెంట్స్ కొనుక్కున్నా. దోశ బండి పెట్టుకోవాలంటే ఇవన్నీ కొనాల్సిన అవసరం లేదు. 5 ఇయర్స్కి వెళ్ళి వీడియోలు కూడా చేయాల్సిన అవసరం లేదు. అట్ the same time ఎంతో మందితో మాటలు కూడా పడాల్సిన అవసరం లేదు. అన్న నీకు చేతనైతే ఎంకరేజ్ చేయి, లేకపోతే అరే బాయ్ స్క్రోల్ చేసి పడేయ్. నీలాంటి వాళ్ళ సలహాలు నేను ఇన్నీకైతే అసలు రెడీగా లేను. ఇంకొకటి, నేను రేప్ చేస్తా, లేకపోతే వేరే వాళ్ళని చంపేస్తా, లేకపోతే ఏమైనా పట్టుకోబోతా, లేకపోతే ఏమైనా అచ్చలు చేస్తా అని చెప్పలేదు. నాకు వచ్చే డబ్బులు ఏవైతే ఉంటాయో నేను కమాయించుకునే పైసలే నేను పబ్లిక్కి ఖర్చు పెడతా అని చెప్పిన. దాన్ని కూడా నువ్వు తట్టుకోలేక దాంతో కూడా ఈ ఈర్ష్య పుట్టిందంటే నీలాంటి వాళ్ళు ఎప్పటికీ పైకి రాలేరు. నీ జిందగీ మొత్తం అడుగంటిపోతావు. ఇండియాలో ఉన్న సైకాలజీ అదే, వాళ్ళు పైకి ఎదగరు, ఎదిగే వాళ్ళని ఎదగనియ్యరు, ఇదే ఉంటది. అందుకనే మన ఇండియా ఎప్పుడు వెనకనే పోతుంది, వెనకనే పడి ఉంటది. నిజంగా మనం ఎప్పుడైతే ఈ డర్టీ మైండ్లు, ఈ బ్రాడ్ మైండ్ల నుండి బయటకు వస్తామో ఆ రోజు అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. నిజంగా మీకు ఎంకరేజ్ చేసే ఉద్దేశం లేకపోతే స్క్రోల్ చేయండి, పర్వాలేదు. కానీ ఇట్లాంటి ఒక మనిషిని తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను దోశ బండి పెట్టుకోవాలంటే నాకు తెలుసానా, నేను హోటల్ మేనేజ్మెంటే చేసిన. రోడ్డు మీద రోడ్డు ఊడవడానికి రెడీ, బాసనలు తోమడానికి రెడీ, ఎందుకంటే నేను ఆల్రెడీ ఆ పని చేసి వచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక లక్ష్యం ఉంది, నాకు ఒక ఎయిమ్ ఉంది, నేను ఇది సాధించాలా, ఇది చెయ్యాలా, దీంట్లో ఖచ్చితంగా నిలదొక్కాలని నేను ఇక్కడ దాకా వచ్చిన. నీలాంటి వాళ్ళ ముచ్చట్లు ఇన్నికి రాలేదు. నేను నన్ను నన్నుగా ఇష్టపడేటోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చేయనీకి వచ్చిన. నచ్చితే చూడు, లేకపోతే లేదు, చల్ చల్ బాచన్ అంతే.